Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. బ్లాక్ సాయిల్. బాపట్ల జిల్లా బాపట్ల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చుండూరు మండలం చిన్నపరిమి గ్రామంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. చిన్నపరిమి ఊరికి అర కిలోమీటర్ దూరంలో తారు రోడ్డు మరియు డొంక ఫేసింగ్ కలిగిన ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం మూడు ఎకరాలు తారు రోడ్డు ప్లస్ డొంక రోడ్డు అండి. ఉత్తరం వైపు తారు రోడ్డు అండి, అలాగే పంట కాలువ. తూర్పు వైపున డొంక రోడ్డు అండి. చూస్తున్నారు కదండి, తూర్పు వైపున డొంక రోడ్డు, ఉత్తరం వైపున మనకు కాలువ ప్లస్ అది తారు రోడ్డు అండి. పొలం మొత్తం మూడు ఎకరాలండి. పొలంలో ఒక బోరు ఉందండి. తెనాలి టౌన్ నుండి నాలుగు కిలోమీటర్లు వస్తుందండి ఈ పొలం దగ్గరికి. అలాగే తెనాలి నుండి రేపల్లి వెళ్ళే స్టేట్ హైవే మూడు ముప్పై నాలుగు నుండి రెండు కిలోమీటర్లు వస్తుందండి ఈ సైట్ దగ్గర నుంచి. చూస్తున్నారు కదండి, కార్నర్ పెట్టండి. ఈ పొలం మొత్తం మూడు ఎకరాలు. ఒక ఎకరం రేటు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. తెనాలి నుండి నాలుగు కిలోమీటర్లు అండి. తెనాలి నుండి నాలుగు కిలోమీటర్లు అండి. ఇంతకుముందు ఇది గుంటూరు జిల్లాలో ఉందండి. చిన్నపరిమి గ్రామం గుంటూరు జిల్లాలో ఉందండి. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన బాపట్ల జిల్లాలోకి వెళ్ళిందండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. సంవత్సరానికి రెండు క్రాప్స్ అయితే వస్తాయండి. కౌలు పరంగా చూసుకున్నా ముప్పై వేలు వస్తుందండి. ఎకరానికి కౌలు ముప్పై వేలు వస్తుందండి. తెనాలి నుండి నాలుగు కిలోమీటర్లు, చేబ్రోలు నుండి ఇరవై కిలోమీటర్లు, పొన్నూరు నుండి పాతి కిలోమీటర్లు, గుంటూరు నుండి ముప్పై కిలోమీటర్లు మరియు విజయవాడ నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉందండి పొలంకు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబరుకు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.